వాళ్ళ ఆధ్వర్యంలో పిల్లల ఐదో సంబరాలకి ఈ పాఠశాల నుంచి Katrenipadu Z P H school, primary school, ఈ రెండు స్కూల్స్ నుంచి నూట ఇరవై తొమ్మిది మంది పిల్లలు ఏలూరులో అటెండ్ అయ్యారు. పుట్లూరు సిద్ధార్థ ట్రస్ట్లో వంద మందికి పైగా మీరు అటెండ్ అయ్యారు కాబట్టి ఇక్కడికి విచ్చేసి విద్యార్థిని విద్యార్థుల్ని ప్రోత్సహించిన, వాళ్ళకి శిక్షణ ఇచ్చిన టీచర్స్ని అభినందించి వీరందరికీ హెడ్గా ఉన్న ఇన్ఛార్జ్ హెచ్ఎం గారు సుధారాణి గారు వారికి కూడా అభినందన చెప్పాలని ఇక్కడ విచ్చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి సభాధ్యక్షులుగా ఉన్న హెచ్ఎం గారు సుధారాణి మేడం గారికి, అదేవిధంగా ఇప్పటిదాకా వ్యాఖ్యానం చేసిన నాగేశ్వరరావు మాస్టర్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు ఎలాపురి బాలోత్సవాల పిల్లలందరికీ చూడండి, ఎటు చూడండి, ఎటు చూడండి, హేలాపురి బాలోత్సవాలకి కార్యనిర్వాహక కార్యదర్శిగా ఉన్న పెద్దలు గుడిపాటి నరసింహరావు గారికి, పెద్దలు హెచ్ఎంగా రిటైర్ అయిన కస్తూరావు గారు మాస్టర్ గారు వారికి, శ్రీనివాస్ గారు సామాజికవేత్త శ్రీనివాస్ గారు కుమ్మూరు శ్రీనివాస్ గారికి, ఈ యొక్క పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు హృదయపూర్వక నమస్కారాలు. విద్యార్థి విద్యార్థులకి శుభాశీస్సులు. మీలో చాలా మందికి ఇప్పుడు ఒక డౌట్ వస్తూ ఉంటుంది, ఆయన మాట్లాడమన్నారు మాట్లాడుతున్నారు ఈయన ఎవరని చెప్పేసి. నేను ఇంజనీర్. ఇంజనీర్ అంటే మీకు తెలియాలంటే మీ మీరు రోజు భోజనం చేస్తున్నారు కదా, మీరు భోజనం చే ఆ అన్నం ఎక్కడి నుంచి వస్తుంది? పొలాల నుంచి వస్తుంది, పంట నుంచి. డైరెక్ట్ అన్నం ఎక్కడి నుంచి రాదు, వడ్లు వస్తాయి, వడ్ల నుంచి బియ్యం వస్తుంది. ముందుగా ఏం చేస్తారు? పొలంలో పండిస్తారు. అది పండించాలంటే ఏం కావాలి మనకి? నీళ్లు కావాలి. ఆ నీళ్లు మనకి ఎక్కడి నుంచి వస్తున్నాయి? గోదావరి నది, కృష్ణా నదులు ఏవైతే ఉన్నాయో వీటి మీద ప్రాజెక్టులు. గోదావరి నది మీద వచ్చేసి మీకు కాటన్ బ్యారేజ్ అంటాం, కాటన్ బ్యారేజీ. ఇటు కృష్ణా నది ఎన్ఎస్పి నాగార్జున సాగర్ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టులు ఈ చుట్టుపక్కల వస్తున్నాయి. మీరు దయచేసి చూడండి, చూడమాకు, నా వైపు నా వైపు చూడండి, చాలా ముఖ్యమైన విషయాలు చెప్తాను మీకు. ఓకే, మీకు తెలియాలి ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నాం మేమేంటో తెలియాలి కదా, లేదా ఎవరు మాట్లాడారంటే ఎలా కుదురుతుంది? వినండి జాగ్రత్తగా. ఇక్కడ మీరు ఎక్కడెక్కడ కూడా చెరువులు చూస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు మంచినీళ్ళు తాగుతున్నారు కదా, అవన్నీ మీకు కుళాయిలు పంపులు ఇవి వస్తున్నాయి, కుళాయి ఉంటుంది కదా మీకు. కానీ గతంలో వచ్చి మీ చిన్నప్పుడు మీ అమ్మమ్మలు మీ తాతలు వాళ్ళు చిన్నప్పుడు మీ వయసులో ఉన్నప్పుడు ఈ ఊరు మధ్యలో చెరువు ఉంటే ఆ చెరువులో నీళ్ళు తాగేవాళ్ళు మంచినీళ్ళుగా. ఇప్పుడు ఊరు చివర అక్కడక్కడ చెరువులు ఉన్నాయి కదా, ఆ చెరువుల్లో నీళ్లు మేము పొలాలకి ఇస్తాం. ఎందుకు? పంటలు పండించడం కోసం. నేను చేసే ఉద్యోగం ఏంటంటే ఇంజనీర్గా పొలాలకు నీళ్ళు ఇవ్వడం, ఆ చెరువులు పటిష్టంగా ఉన్నాయో లేవో చూడడం చూడడం అంటే కనుక చూడడం కాదు, దానికి కొన్ని నిర్మాణాలు కట్టిస్తాం అన్నమాట. తూములని అలుగులని కట్టిస్తాం, కాలువలు తవ్వించడం, బ్రిడ్జిలు కట్టించడం, రోడ్లు వేయించడం, నిర్మించడం, ఇవనేది ఇంజనీర్ బాధ్యత. నేను ఆ ఉద్యోగం చేస్తున్నా. ఆ ఉద్యోగం జిల్లా స్థాయి అధికారిగా ఉన్నాను. మీ అందరికీ ఎంఆర్ఓ, ఆర్డీఓ అంటారు కదా, ఆర్డీఓ ఆ స్థాయి వాళ్ళకంటే మాకే జీతం ఎక్కువ. ఎందుకోసం జీతం ఎక్కువ అంటే మామూలుగా మీరు బిఏ చదువుకున్నారు కూడా.